సాధిద్దాం శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలను. ఈ భారతదేశంలో మొట్టమొదటి జాతీయవాద హిందుత్వ అభిరుచి కలిగిన పార్టీని స్థాపించిన మొట్టమొదటి వ్యక్తి మన శ్యామప్రసాద్ ముఖర్జీ. భారతదేశంలో ఆనాడు ఉన్న కాంగ్రెస్లో ఈయన కీలక బాధ్యతలో ఉండి కాంగ్రెస్ తీసుకున్న హిందూ వ్యతిరేక చట్టాలకు నిరసనగా ఆ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి మనకు ఒక పార్టీ ఉండాలి, మన హిందువుల కోసం గలం విప్పే ఒక పార్టీ ఉండాలి, హిందువులకు న్యాయం జరగాలంటే మనం రాజకీయ శక్తిగా ఎదగాలి అనే గొప్ప ఆశతోని ఆశయంతోని ఈ యొక్క జనసంఘ అనే పార్టీని 1951లో స్థాపించడం జరిగింది.
ఈ ఫోన్ ఎవరిది? గోపాలన్న ఫోన్ చేస్తున్నాడు.
ఈ యొక్క పార్టీ అనతి కాలంలోనే అంత ప్రజాదరణ పొందక తర్వాత జనతా పార్టీలో దీన్ని విలీనం చేయడం జరిగింది. అంటే ఒక దేశంలో ఒకటే జెండా, ఒక దేశంలో ఒకే నినాదం ఉండాలనే గొప్ప ఆశయంతో పనిచేసి కాశ్మీర్లోకి వెళ్ళి భారతీయ పతాకాన్ని ఎగరవేసి అక్కడ నిరసన కార్యక్రమాన్ని చేపడితే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనని నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేసి జైల్లో పడేసి తిండి లేక కనీసం నీళ్లు కూడా ఇయ్యక జైల్లో ముగ్గి ముగ్గి ఆయన చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయినా ఆయన ఆశయం చనిపోలే. ఆయన చనిపోయినా ఆయన యొక్క ఆశయం తర్వాత తరం వారు అటు వాజ్పేయి గారే కానీ, అద్వానీ గారే కానీ, ఇప్పుడు మోడీ గారే కానీ, అమిత్ షా గారే కానీ, ఈరోజు భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకున్న మేమందరం కూడా శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలతో ఇంకా ముందుకు పోతున్నాం. మా ముందు తరం వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా మల్కాజ్గిరి వినాయక్ నగర్ డివిజన్లో కూడా మాకన్నా ముందు పనిచేసిన సీనియర్లు ఆనందన్న గారే కానీ, నరసింహన్న గారే కానీ, జగదీశ్వర్ గారే కానీ, సుశీలక్కనే కానీ ఈరోజు ఈ కార్యక్రమం వినాయక్ నగర్ చౌరస్తాలో మా డివిజన్ అధ్యక్షుడు శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. నేటి భారతీయ జనతా పార్టీ ఉన్నన్ని రోజులు, భారతీయ జనతా పార్టీలో జెండా మోసే ప్రతి కార్యకర్త ఉన్నన్ని రోజులు కూడా శ్యామప్రసాద్ ముఖర్జీ యొక్క ఆశయాలు ఖచ్చితంగా ముందు తీసుకెళ్తాం. రానున్న కాలంలో భారతదేశంలో ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికారంలోకి తీసుకొని వెళ్లే విధంగా శ్యామప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలని మేమంతా గుప్పెట్లో పట్టుకొని ముందుకు పోతామని కూడా తెలియజేస్తూ భారత్ మాతాకి జై.